ఏంది రావా?
ఇక్కడ నీళ్ళు వత్తలేవు.
ఈ బాయ్ అత్తలేవా, రెండు అత్తలేవా?
రెండు అత్తలేవు సారు, రెండు అత్తలేవు.
కొత్త నల్లు ఒక చింత అత్తలేవు, మొదలే అత్తలేవు.
మాట్లాడు బా. ఇది అన్నం ఇల్లు. ఈ నల్ల దింపు, నల్ల నీళ్ళు. సెక్రటరీ గారు
ఇక ఇది తింటే ఉన్నది సారు.
నేను మూత పడ్డది అనుకుంటున్నాను.
లేదు లేదు, ఇగో ఇదైతే పాతది మేము చూడు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిలాడి పట్టుకొని
చెప్పాము.
బోని కాడికి కొట్టుకొచ్చుకుంటారు.
ఇప్పుడు ఆమె నీకు చెప్తలేదా? అది నువ్వు సెక్రటరీ నౌకరు చేస్తున్నావు, ఆమె నీకు చెప్తలేదు. అంత బాగా పనిచేస్తున్నాం మనం.
ఎంత బతిలాడినా కానీ మాకు తెలియదు అనుకుంటా. ఇప్పటైనా మర్రిపోయింది చూడు, ఆయన అంటాడు మాకు తెలియదు, గ్రామ పంచాయతీ పోండి మీరు అన్నాను.
ఎస్సీ కాలనీ టాప్ ప్రియారిటీ ఇవ్వాలి. మరి పండుగ పూట వినాయక చవితి.
అవి ఉన్నదొక్క బోరింగ్ ఆడ కొట్లాడతారు.
ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
కొత్త పిల్లట్లు ఇక్కడ నుంచి ఇవన్నీ ఇవే నీళ్ళు పనిచేస్తాయి.
ఎట్లా చేస్తావు?
మొత్తానికి బోడనోడ నీళ్ళు.
మీరు ఏమిటి ప్రభుత్వం చెడ్డ పేరు తిట్టడంలో మమ్మల్ని తిడుతున్నారు కాంగ్రెస్ పార్టీని, ఈ కొడుకులు ఏం చేస్తున్నా అని చెప్పని.
ఈసారే సార్ ఇది ప్రాబ్లం. ఎప్పుడైనా కానీ మోటార్ కాలిపోతే మోటార్ వేసిర్రు, నడిచింది.
నువ్వు పార్టీ నుంచి చెడ్డ పేరు తెచ్చు అనుకున్నావా? కనబడుతుంది కదా. ఇప్పుడు తిట్టడం వాళ్ళు తిట్టాలి లెక్క.
నేను వచ్చింది కొత్త సార్. ఇక్కడ ఉన్న యాక్టివిటీస్ రెండు ఊర్లో అయ్యేసరికి నాకు
ఓవర్ బర్డన్ అవుతుంది.
అంటే
రెండు పెద్ద ఊర్లే మళ్ళీ.
ఆ రెండు ఊర్లు ఓవర్ బర్డన్ అవుతుంది. రెండు హ్యామ్లెట్లు ఎక్కువ ఉన్నాయి బాబు, పక్క పంటి పక్క పంటి.
కొత్తగా వచ్చేసరికి మనకు
నీకు ఇదివరకు అనుభవం లేదు.
లేదు సార్, చేసినాను.
ఇదివరకు సెక్రటరీ పని చేయలే. ఎక్కడ ఎడ చేసినావు?
ఏంటి?
మరి కొత్తగా వచ్చినట్టు అంటే
ఈ ఏరియా మొన్ననే ట్రాన్స్ఫర్ చేసాను.
ఎన్ని రోజులే?
2 మంత్స్ అయింది.
మరి నువ్వు వచ్చినాకనే పాడు చేసినావు.
అయితే ఏమవుతుంది అని అంటే అది కరెంటు ఇప్పుడు మనం చెక్ చేసినప్పుడు 400 ఉంటుంది, మోటార్ వేసినాక 300.
మోటార్ వేసినప్పుడు ఎంత అవుతుంది? ఎంత ఉంటుంది?
300 ఉంటుంది. వేయకముందు.
వేయకముందు ఇప్పుడు చెక్ చేసినప్పుడు 400 వస్తుంది.
అదే ఇప్పుడు వేస్తే అంత లోడ్ తీసుకోవద్దు మరి, దాని లోపల మోటార్ ఫాల్ట్
లేదు, కొత్త బేరింగ్లు, కొత్త బుషులు, కొత్త వైండింగ్.
అది ఎంత HP?
7.5.
అది నడదు ఇక 7.5.
కరెంటే సరిపోతలేదు. 7.5.
మరి చివరికి ఉందంటే సార్, ఇప్పుడు ఏ బాయిల్ నడనప్పుడు కూడా ఇది నడుపుతలేదు.
ఇప్పుడు
అట్లా వేరే పైన నడవనప్పుడు అది నడవాలి కదా బాబు.
వేరే బాగా నడుస్తుంది సార్, ఇది బాగానే ఉంది సార్, ఇది బాగానే ఉంది.
నడుస్తుంది, ఇవన్నీ నడుస్తాయి, ఇవన్నీ నడుస్తాయి.
అది రోజు నడుస్తుంది. మరి ఈ ట్యాంక్ 7.5 5 HP ఎక్కువ కదా సార్ డీజిల్ వాటర్. ఈ దగ్గర నుంచి direct Pumping, tank
డైరెక్ట్ పంపింగే, direct pumping.
direct pumping, Direct pumping.
కాదు. Direct pumping 7.5 ఉండాలి.
ఒకసారి మోటార్ చెక్ చేయండి.
కొత్తది చేయించి అట్లనే పెట్టిన
వాళ్ళతో లేకుండా చెక్
మన రవి
కొత్తది మోటార్ కానీ నీళ్ళు ఎందుకు వస్తలేవు?
చేస్తారు, మోటార్ చెక్ చేస్తారు, వైండింగ్ చెక్ చేస్తారు.
చెక్ చేసిన విషయం రవికి
అది
ఇప్పుడు అక్కడ ఫీజు పోతుందంటే మోటార్ ఫాల్ట్ ఉంటే ఫీజు పోతుంది, బట్టే పోదు.
సార్ మెకానిక్ ఏదో సజెషన్ ఇచ్చిందంటే 5 HP తీసుకోరంటే
ఇది ఓన్లీ కాలనీకేనా?
కాలనీ మొత్తం ఇదంతా వస్తుంది, మా సగం ఊరు కూడా వస్తుంది కిందికి.
కాలనీకి 5 HP వేస్తే పోతుందా మరి?
మూడు మూడు వాళ్ళు
మరి మూడు వాళ్ళంటే మరి 5 HP
ఇది రోడ్ ఇది
ఇక్కడ మన దగ్గర దగ్గర
ఒకటి మనకి బావి గురించి సార్ ఒక్క నిమిషం అన్నకి మనకి బావి కాడ మోటార్ వేసినాం కదా, కొద్దిగా ఏ సార్కి చెప్పు దాని గురించి ఒకసారి సార్ మాట్లాడదా చేసినాను
ఇదంతా ఇదంతా
హలో
సార్ అది.
చెప్పు.
రవి,
ఏ అప్పుడే చేసిన తీరుకోరు వస్తున్నా. అయ్యో అంటే వస్తున్నానా పోయిందా?
440 వస్తలేడా ఇందాక? ఇప్పుడు మరి ఫీజు పెడితే నీకు మన ఫీజు పోతుంది కదా, మోటార్ అయినా ఫీజు ఎందుకు పోతుంది?
పోయిందా?
మోటార్ ఫాల్ట్ ఫీజు పోతుంది కదా.
సరే. అది ఉందని చెప్పి ఫోన్ చేసిన. ఏంటి అంటే.
ఇప్పుడు అంటే మీటర్ చెక్ చేసినాను వోల్టేజ్ ఇక్కడ ఇక్కడ సప్లై చేసినావు మీరు మీటర్.